ఫ్యామిలీ ఫ్రెండ్ ద్వారా ఈ విధంగా విషయం తెలిసింది, మీది ఆర్గానిక్ ద్వారా కలుపు నివారణ మందులు అవైలబుల్ అవుతాయని మీ దగ్గర. ఇది వీడ్ జాబ్ ఒకసారి వన్ ఏకర్కి త్రీ లీటర్స్ వేసాము.
అవును
ఆ తర్వాత దమ్ము చేయమన్నారు.
అవును
ఆ తర్వాత దమ్ము చేసి ఆ తర్వాత పైరు నాటడం జరిగింది.
అవును
మళ్ళీ ఆ తర్వాత నేను కలుపు గమనించాను. కలుపు వచ్చి కొత్తగా ఏం రాలేదు, చాలా వరకు కంట్రోల్ అయింది కలుపు.
ఓకే ఓకే.
ఇది ఏం సీడ్?
ఇది వచ్చి పదహారు ముప్పై ఎనిమిది కెమి.
పదహారు ముప్పై
మనకి మన రైతుల అనుభవాలు ఏంటంటే గింజ సైజు పెరుగుతుంది, రంగు కూడా బాగా వస్తుంది, బంగారపు రంగు వచ్చినట్టు వస్తూ ఉందన్నమాట.
ఓకే. మనకు జనరల్గా పిల్లలు రావాలంటే ఎక్కువ అది
అదే గ్రోత్ ఫిట్. అందుకనే ఇప్పుడు మీరు గ్రోత్ ఫిట్ వాడండి. తెల్లదోమ పచ్చ పురుగు కనపడితే గ్రోత్ ఫిట్నే గనక స్ప్రే చేస్తే తగ్గిపోతుంది.
అట్లా ప్యాకేజ్ అంటే
అంటే ఈ మొత్తం మనకి ఎంత అవుతుందంటే ఖర్చు ఐదు ఐదు లీటర్లు గ్రోత్ ఫిట్ మూడు సార్లుగా, మూడు లీటర్లు వీడి జాపి ఎకరానికి, అంటే ఎకరానికి ఎనిమిది లీటర్లు అనమాట అండి.
అవునా?
అన్ని లీటర్లు ఆరు వందలే, అందుకని నాలుగు వేల ఎనిమిది వందలు. కూలీలకైతే ఎక్కువ అవుతుంది, చాలా ఎక్కువైపోతుంది. ఒకటి గడ్డి మందుతో పోలిస్తే ఒక ఏడు వందల నుంచి అవి కూడా రెండు వేలు అయ్యాయి ఉన్నాయి, ఎనిమిది వందలు.
అది ఎనిమిది వందలు అవుతాం వస్తుంది ఎకరా.
కానీ మరి భూమిలో ఏం లేదుగా.
అది భూమిలో రాదు, అది కెమికల్.
ఇప్పుడు పురుగు మందు తాగి ఆత్మహత్య చేసుకుందాం అనుకున్న వాళ్ళని మిగతా మందులు తాగితే బతికిచ్చారు. ఇప్పటిదాకా మనకి ఎక్కడా కూడా ఈ గడ్డి మందు తాగిన వాళ్ళని ఒక్కరిని కూడా బతికించలేకపోయారు.
గ్లేసివ్.
అవును అవును గ్లైస్.
అంటే అంత ఘోరమైన విషయం. ఇప్పుడు మనం భూమిలోకి వెళ్ళింది మన పొట్టలోకే కదా వస్తుంది, రాకేమవుతుంది?
అవును అవును.